మీరు twins జన్మనివ్వాలనుకుంటున్నారా? అసలు కమల పిల్లలు ఎలా జన్మిస్తారు? twins కావాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దామా? సాధారణంగా కమల పిల్లలను చూస్తుంటే కొంచెం ఆసక్తిగాను, కొంచెం ఆశ్చర్యంగాను, ఇంకొంచెం ఆనందంగాను ఉంటుంది. పూర్వకాలంలో కమల పిల్లలు సాధారణంగా పుడుతుండేవాళ్ళు. అయితే కమల పిల్లలకు జన్మనిచ్చేందుకు మార్గాలు కూడా ఉన్నాయంటున్నారు వైద్య నిపుణులు. అయితే ఆ మార్గాలు తెలుసుకునే ముందు కమల పిల్లలు ఎలా పుడతారు, వాళ్ళు ఎన్ని రకాలో తెలుసుకుందాం. కమల పిల్లలను రెండు రకాలుగా విభజించవచ్చు. మొదటి రకం కమల పిల్లలు. వీళ్ళు చూడడానికి ఒకేలాగా ఏ తేడా లేకుండా జన్మిస్తారు. వీరు పుడితే ఇద్దరు ఆడపిల్లలుగాను లేదా మగపిల్లలుగాను పుడతారు. స్త్రీలో ఉన్న ఎగ్తో స్పర్మ్ కలిసినప్పుడు జైగోట్ ఫామ్ అవుతుంది. ఆ జైగోట్ రెండుగా విడిపోయినప్పుడు ఐడెంటికల్ twins పుడతారు. రెండో రకం కమల పిల్లలు. వీళ్ళు చూడడానికి వేరువేరు పోలికలతో పుడతారు. ఒక స్త్రీలో ఒకేసారి రెండు ఎగ్స్ రిలీజ్ అయినప్పుడు ఇలాంటి కమలలు పుడతారు. వీళ్ళు ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్ల కలిసి లేదా ఇద్దరు ఆడపిల్లలు లేదా ఇద్దరు మగపిల్లలుగా పుడతారు. కమల పిల్లలు అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కమల పిల్లలకు జన్మనివ్వడానికి ఎటువంటి టిప్స్ ఫాలో కావాలో చూద్దాం. మహిళలకు మోనోపాజ్ స్టేజ్ అంటే పీరియడ్స్ ఆగిపోయే ముందు దశ. ఈ దశలో ఒకటి నుంచి మూడు ఎగ్స్ వరకు రిలీజ్ అవుతాయి. అందుకే ఈ స్టేజ్లో పిల్లలను కనాలని అనుకున్న వారు కమల పిల్లలను కనడానికి ఛాన్సెస్ ఉంటాయి. దీనికోసం ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సి వస్తుంది. టెస్ట్ ట్యూబ్ బేబీ విధానం ద్వారా కూడా కమల పిల్లలను కనవచ్చు. ఇప్పటికే ఒక బిడ్డకు పాలిస్తున్న తల్లి గర్భం దాల్చితే కమల పిల్లలు పొందేందుకు అనుకూలంగా ఉంటుందని సైంటిస్టులు చెబుతున్నారు. మీ వంశవృక్షంలో ఎవరికైనా కమల పిల్లలు కలిగి ఉంటే మీకు కూడా కమల పిల్లలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కానీ కన్ఫామ్గా పుడతారని గ్యారంటీ లేదు. ఆవు పాలు, ఆవు పాలుతో చేసిన వెన్న, చీజ్ తదితర పాలు పదార్థాలు అధికంగా తీసుకోవడం వల్ల కూడా ఇన్సులిన్ ఎక్కువగా చేరి కమల పిల్లలు పుట్టడానికి సహాయపడుతుంది. సహజంగా కమల పిల్లలు పుట్టాలంటే గర్భం దాల్చే ముందు డాక్టర్ సలహాతో ఎక్కువ విటమిన్స్ తీసుకోవాలి. ఈ విధముగా చేస్తే కమల పిల్లలు పుట్టేదానికి అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.